ఇక్కడ మన ముందున్న ఈ భూమిలో మొత్తం రాళ్ళు కనబడుతున్నాయి. ఈ పక్కనంతా కూడా రాళ్లను తీసేశారు, కొంత శుభ్రంగా ఉన్న భూమి కనబడుతుంది. ఈ రాళ్లను ఏరే యంత్రమే మన వెనకాల ఉంది, Stone Picker అని చెప్తారు. ఈ Stone Picker యంత్రము ఎంతసేపు పనిచేస్తే ఎంత భూమిలో ఆ రాళ్లను ఏరుకోవడానికి అవకాశం ఉంటుంది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం Prakasham జిల్లాలోని కొమరోలు మండలంలో ఉన్న ఓబులాపురం గ్రామంలో ఉన్నాం. నంద్యాల జిల్లాలోని మహానంది పక్కన ఉన్నటువంటి పెద్దకొట్టాల గ్రామానికి చెందిన రైతు ఐబత్తుల Mallikarjun Rao గారు నడిపిస్తున్నారు. వారితో మాట్లాడదాం. ఈ యంత్రాన్ని ఎంత ధరకు కొనుగోలు చేశారు, ఇది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
ఇక్కడ మీరు ఎన్నాళ్ళుగా పనిచేస్తున్నారు ఈ యంత్రంతో భూమిలో రాళ్ళు వేరడం అనేది?
ఇప్పుడు ఒక 7 డేస్ అయింది సార్.
7 డేస్ అవుతుంది. ఇది ఎన్నాళ్ళ క్రితం తీసుకున్నారు?
నేను తీసుకొచ్చి జనవరిలో తీసుకొచ్చాను సార్. ఒక 5 మంత్స్ అయింది సార్.
5 నెలలు అవుతుంది.
5 నెలలు.
అంటే ఎంతసేపు పనిచేస్తే ఎంత భూమిలో రాళ్ళని ఏరుకోవచ్చు?
ఒక 3 అవర్స్ నుండి 3.5 అవర్లో ఒక ఎకరా పూర్తి చేస్తుంది సార్. దాని స్టోన్ కండిషన్ బట్టి, స్టోన్స్ ఎక్కువ సమయం తక్కువ సమయం 2.5 అవర్స్ 2 అవర్స్ కూడా అయిపోతుంది.
ఆహా, రాళ్ళు ఎక్కువ ఉంటే కొంత ఎక్కువ సమయం పడుతుంది, తక్కువ ఉంటే తక్కువ సమయం పడుతుంది. ఆహా, 2-2.5 అవర్స్లో కూడా అయిపోతుంది తక్కువ ఉంటే.
రాయి తక్కువ ఉంటుంది అయిపోతుంది. తక్కువ రాయి 3.5 గంట పడుతుంది.
ఎక్కువ ఉంటే 3-3.5 గంటలు పడుతుంది. ఎంత తీసుకుంటారు? గంట లెక్కన ఎకరాల లెక్కన తీసుకునేది?
గంట సార్,
గంట లెక్కన. ఎంత తీసుకుంటారు గంటకి?
గంటకు 2500 సార్.
ఆహా, 2500 రూపాయలు గంటకి ఛార్జ్ చేస్తారు రైతు నుంచి.
500 ఛార్జ్ చేస్తారు రైతు నుంచి సార్.
అంటే ఒక 3.5 3 గంటలు వేసుకుని 7,500 8,000 రూపాయలు రాళ్ళు ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు మొత్తం.
తీసేస్తారు సార్.
ఇప్పుడు ఇదంతా రాళ్ళు తీసిందా ఇదంతా కూడా?
అవును సార్, రాళ్ళు తీసేసాను సార్.
ఇప్పుడు ఇక్కడ ఇదంతా రాళ్ళు తీయంది ఉంది.
ఇది రాళ్ళు తీయండి సార్.
ఇంత సైజు రాళ్ళు ఉన్నా కూడా తీసేస్తుందా?
10 నుండి 15 కేజీల రాయి వరకు తీసేస్తారు సార్.
10 నుంచి 15 కేజీలు.
15 కేజీల రాయి వరకు అట్లా ఉంటుంది సార్.
ఇదైతే ఒక కేజీన్నర అట్లా ఉండేలా ఉంది. 10 నుంచి 10. ఇప్పుడు ఇందులో పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా తీసేస్తుందా?
ఇవి కూడా తీసేస్తారు సార్. మొత్తం ఏముండవు సార్,
15 కేజీల కంటే పైన ఉంటే తీయలేదు.
తీయలేదు సార్,
సో 10-15 కేజీల బరువు ఉండే రాళ్ళన్నీ కూడా తీసేస్తుంది.
తీసేస్తారు సార్.
ఇక్కడ ఏంటి పదునుంది కదా ఈరోజు ఇందులో, అంటే వర్షం పడింది కాబట్టి.
అవును సార్. ఇప్పుడు వర్షం పడింది సార్. వర్షం పడి మీకు అట్లా కనపడింది సార్.
ఆహా, ఇది అందుకే పదును కనిపిస్తుంది.
పదండి,
కానీ రాళ్ళు అయితే క్లీన్గా పోతాయా మొత్తము?
మొత్తం నీట్గా పోతాయి సార్.
ఇక్కడ కనపడుతున్న మాదిరిగానేనా?
ఇక్కడ పడుతున్న నీట్గా వెళ్తాయి సార్.
ఇప్పుడు ఇక్కడ రాళ్ళు అయితే కొన్ని ఎక్కడ పెద్దగా ఏమి మిగలేదు, అక్కడ చిన్న చిన్న రాళ్ళు తప్పితే ఎక్కడో ఎక్కడో ఒకటి అక్కడ అక్కడ.
ఏం లేదు సార్. అవును సార్, ఎక్కడో అంతే సార్.
ఇప్పుడు ఎలా పనిచేస్తుందండి ఈ యంత్రం? అసలు ఏం చేస్తుంది? కింద ఏముంది దీనికి?
సార్ 55 HP 4 wheel drive బండికి పీటీఓ అటాచ్మెంట్ ద్వారా నడుస్తుంది సార్ బండి.
55 HPనా ఈ ట్రాక్టర్ మీది?
55 HP 4 wheel drive,
ఆహా, 55 HP capacity ఉన్నటువంటి 4 వీల్ డ్రైవ్, అంటే 4 wheels తిరగడానికి 4 వీల్ డ్రైవ్ ఉండాలి.
4 wheel drive sir.
55 HP కంటే ఎక్కువ ఉండాలి.
55 ఎక్కువ ఉండాలి.
ఇంకా ఆ దానికి పనిచేస్తుంది. పీటీఓతోనే కదా, పీటీఓ తోటి పుల్లితోటి నడుస్తుంది.
పీటీఓతోనే సార్ నడుస్తుంది సార్.
సో ఇది తిరుగుతుంటే కింద బెల్ట్ తిరుగుతున్నట్టుందిగా.
అవును సార్, బెల్ట్ కన్వేర్ సార్ అది. ఆ కన్వేర్ తీసా, కన్వేర్
కన్వేయర్ తిరుగుతుంటే ఈ కింద నుంచి రాళ్ళన్నీ తిరుగుతుంది, దాని మీదకి వెళ్ళిపోతాయా?
రాళ్ళు వెళ్ళిపోతుంటాయి, మట్టి కిందికి వస్తుంది సార్.
ఏ మట్టి?
ఈ భూమిలో ఉన్న మట్టి జాలి మాదిరి మట్టి కిందికి వస్తుంది సార్.
ఆహా, జాలి మాదిరిగా ఉంది కాబట్టి ఆ బెల్ట్ అంతా మట్టి అంతా కింద పడిపోతుంది. ఈ రోజేమో కొంత పదునుంది కాబట్టి మట్టి దానికి పట్టుకొని వస్తున్నట్టు చూస్తాను.
మట్టి దానికి కొట్టుకుని వస్తుంది సార్. అవును సార్.
అయితే ఇట్లా తిరుగుతుంటే వెనకాల తొట్టిలాగా ఉంది, దాంట్లో నిండుతాయా?
దాంట్లో నిండిన తర్వాత ట్రాక్టర్ పెట్టుకుంటే వాళ్ళకు టైం ఎక్కువ కాకుండా కలిసి వస్తుంది. ట్రాక్టర్ పెట్టుకుంటే ఇక్కడి ఇక్కడే ఎత్తేస్తుంది, లేకపోతే ఆ చివరికి వెళ్ళి గట్టుకెళ్ళి తీసేసి వస్తుంది.
ఆహా, ట్రాక్టర్.
ట్రాక్టర్ పెట్టుకుంటేనేమో ట్రాక్టర్లో పోసి మిషన్ వెళ్ళిపోతూనే ఉంటుంది.
మిషన్ వెళ్ళిపోతూనే ఉంటుంది సార్,
ఇప్పుడు ట్రాక్టర్ అందుబాటులో లేదు కాబట్టి గట్టుకెళ్ళి పైన బయట పోసి వస్తుంది.
గట్టుకి వెళ్ళిపోతుంది సార్. అవును సార్.
ఓకే, ఇలా చేసేందుకు గంటకి ఎంత మీరు ఛార్జ్ చేస్తున్నారు?
2500 సార్, 2500.
2500. ఎట్లా, ఎంత దూరం వెళ్తారు? మీది నంద్యాల దగ్గర పెద్దకొట్టాల గ్రామం అని చెప్పినారు.
అవును సార్. అవును సార్.
ఇక్కడ దూరం వచ్చినారు మీరు, గిద్దలూరు సమీపంగా ఉన్నారు Prakasham జిల్లాలో.
అవును సార్. మేము ఇటు హైదరాబాద్ దగ్గర నారాయణఖేడ్లో కూడా చేసినాం సార్.
నారాయణఖేడ్లో.
నారాయణఖేడ్లో కూడా చేసినాం సార్. అక్కడ ఒక 150 గంటలు నడిపించినాము. తర్వాత కర్నూలు దగ్గర నడిపించినాము. తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాం సార్. మా అన్న వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చాం సార్.
ఆహాహా, కర్నూలులో నడిపించినారు, నారాయణఖేడ్లో నడిపినారు, ఇప్పుడు Prakasham జిల్లాలో కూడా నడుపుతున్నారు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, Prakasham జిల్లాకు వచ్చాం.
ఇట్లా మెదక్ జిల్లా తిరిగినారు, కర్నూలు, ఇట్లా ఎక్కడున్నా వెళ్తారా?
అవును సార్. ఎక్కడున్నా వెళ్తాం సార్, పని ఎక్కడున్నా వెళ్తాం సార్.
పని దొరుకుతుందంటే ఎక్కడున్నా వెళ్తారు. అక్కడ ఎన్ని ఎన్ని ఎకరాలు ఎన్ని రోజుల్లో శుభ్రం చేసినారు ఇట్లా?
సార్ అక్కడ ఒక ఎకర వచ్చేసి అక్కడ నారాయణఖేడ్కి వెళ్ళి స్టోన్స్ హెవీ సార్. అవి ఒక ఎకర వచ్చి ఎక్కువ సైజ్ ఉంటుంది సార్.
అంటే ఎక్కువ ఎక్కువ సైజు ఉంటాయా?
రోజుకు ఒక 10 అవర్స్ చేసినాం సార్. అక్కడ 10 అవర్స్ చేసినాం సార్.
10 అవర్స్ చేసినారా? 10 అవర్స్ చేసినారు రోజుకి.
10 అవర్స్ చేసినాం సార్.
10 అవర్స్ చేస్తే ఎన్ని ఎకరాలు? ఒక 3 ఎకరాలు.
ఒక 3 ఎకరాలు చేసింది సార్.
3 ఎకరాలు చేస్తారు.
3 ఎకరాలు చేసింది సార్.
అట్లా 10 గంటలు చేస్తే 3 ఎకరాలు.
10 గంటలు చేసినాం సార్.
సో అట్లా అక్కడ ఎన్ని ఎకరాలు శుభ్రం చేసినారు మొత్తము?
అక్కడ మొత్తం ఒక 100 గంటలు చేసేసినాం సార్.
100 గంటలు.
100 గంటలు చేసినాం.
కర్నూలులో
కర్నూలులో ఒక 60-70 గంటలు చేసినాం సార్.
ఏ ఊరు దగ్గరలో చేసినారు? కర్నూలు కేతవరం.
కేతవరం చేసాం.
ఏది నందికొట్కూరు దారిలో ఉండే కేతవరంలో పనిచేస్తారు.
అది కూడా చేయాలి సార్. కేతవరం చేసాం.
తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎన్ని ఎకరాలు చేశారు ఇప్పటికి?
ఇక్కడికి వచ్చి ఇక్కడ చేసాం. ఇప్పటికీ ఒక 50 గంటలు చేసినాం సార్. ఇప్పటికి 50 గంటలు చేసాం.
50 గంటలు. ఇప్పుడు పై పొరలో ఉన్న రాళ్ళన్నీ కూడా ఏరేస్తున్నారు కదా, మళ్ళీ ఒకసారి దున్నుకున్న తర్వాత భూమిలో ఉన్న రాళ్ళు మళ్ళీ ఏమైనా వస్తాయా?
అవును సార్. ఏం లేదు సార్, ఇప్పుడు వీళ్ళు కల్టివేటర్ వేసుకొని గుంటగా వాసి పెట్టుకుంటారు సార్. పెట్టుకున్న తర్వాత మన బండి వచ్చి ఏరుతుంది, మొత్తం లోపల ఉన్న రాయి అంతా వచ్చేస్తుంది.
ఆహా, అంటే వీళ్ళు మనకు పిలవడానికి ముందు మీరు వీళ్ళు రాళ్ళని లోపల ఉన్న రాళ్ళని పైకి వచ్చేలాగా చేసుకుంటారు.
వీళ్ళు చెప్తాం సార్ మేము. గొర్రు కొట్టుకొని కల్టివేటర్ కొట్టుకొని గుంటిగా వాసి పెట్టుకుంటే నీట్గా లోపల ఉన్న రాయి కూడా అంతా పైకి వస్తుంది. మొత్తం మన మిషన్ నీట్గా తీసేస్తారు సార్.
ఆహా, మొత్తం ఎంత రాయి వచ్చినా మిషన్ తీసేస్తారు.
తీసేస్తారు సార్, తీసేస్తారు సార్.
అంటే లోపల ఉన్న రాయి అంతా పైకి తీసే విధంగా ముందే చెప్పు ఉంచుతారు.
ముందే చెప్పిస్తాం సార్.
ఆహాహా. మళ్ళీ ఇట్లా వేసుకున్నాక ఇంకా రాయి అనేది రాదా మళ్ళీ లోతుగా దున్నుకుంటే కూడా?
ఏముండదు సార్, ఏముండదు సార్. ఇక్కడ పక్కనే ఆల్రెడీ చేయించుకున్నాడు ఆయన ఫీల్డ్ కూడా మీరు చూడొచ్చు సార్.
ఎన్నాళ్ళ క్రితం చేపించినారు?
అది 3 డేస్ సార్ చేసి ఆయన కల్టివేటర్ కూడా మళ్ళీ కొట్టి పెట్టినాడు. ఏమన్నా రాళ్ళు వస్తాయని చెప్పి కొట్టి పెట్టినాడు, రాలేదు సార్.
కల్టివేటర్ కూడా
ఆయన ఇప్పుడు దాంట్లో ఖర్జూరా నాటాలంట, రాలేదు సార్.
ఏమి రాలేదా? కల్టివేటర్ కొట్టినా కూడా రాలేదు ఇంకా. ఏది ఇలా తీసిందే.
తీసిన తర్వాత అది 3 ఎకరాలు సార్.
ఎన్ని ఎకరాలు? 3 ఎకరాలు అది. 3 ఎకరాలు అక్కడ చేసినారు, ఇది మళ్ళీ ఇక్కడ చేస్తారు.
ఇది 6 ఎకరాలు సార్.
6 ఎకరాలు.
6 ఎకరాలు సార్.
దీనికి గంటకైతే 2500. ఎంత అండి ఈ మిషన్ ధర ఎంత ఇది?
2500. ఈ మిషన్ మాకు మొత్తం ఇక్కడ చేరేసరికి మధ్యప్రదేశ్ నుంచి తెచ్చాం సార్.
మధ్యప్రదేశ్ నుంచి తెప్పించినారా?
మధ్యప్రదేశ్ నుంచి తెచ్చినాము. 10 lakhs పడింది సార్ మాకు.
10 లక్షల రూపాయలు.
10 లక్షలు పడింది సార్. మొత్తం ఛార్జెస్ గీర్జెస్ అంతా కలిసి 10 లక్షలు పడింది సార్.
ఏది అక్కడ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అవి ఇవి అన్నీ కలిపి 10 లక్షల రూపాయలు.
ట్రాన్స్ఫర్ అంతా సార్. అవును సార్, 10 లక్షల రూపాయలు
రోజుకి ఎన్ని ఎకరాలు చేసుకోవచ్చు సుమారుగా?
సార్. మనకు రోజుకు వచ్చేసి బాగా నడిపించుకుంటే ఒక 10 అవర్స్ చేసుకోవచ్చు సార్. ఫీల్డ్ ఉండి అన్నీ చేసుకుంటే మనకు మిషన్ కండిషన్ మన డ్రైవర్ని బట్టి మనం మిషన్ ఏ రిపేర్ రాకుండా ఏది లేకుండా ఉంటే ఒక 10 అవర్స్ నడిపించుకోవచ్చు సార్. మన మెయింటెనెన్స్ బాగా చేసుకుంటే ఏ రిపేర్ రాదు.
మనం మెయింటెనెన్స్ చేసుకోకుంటే రిపేర్ వస్తుంది సార్.
అదేలేండి, దాన్ని మనం వాడుకోవడాన్ని బట్టి, దాన్ని పని చేయించుకోవడాన్ని బట్టి ఉంటుంది.
వాడుకోవడాన్ని బట్టి సార్. అంతే అంతే సార్.
అయితే ఎలాంటి రాళ్ళున్నా ఏరుతుందా? అంటే సైజు ఆల్రెడీ చెప్పారు 10-15 కేజీల వరకు ఉన్నది ఏరుతుందని.
15 కేజీ సార్. అవును సార్.
ఇప్పుడు ఇవన్నీ పలుగు రాళ్ళు మాదిరిగా కనబడుతున్నాయి, తెల్ల రాళ్ళు ఉన్నాయి కదా, నల్ల రాళ్ళు ఇట్లాంటివి ఉన్న చోట కూడా ఏ రాళ్ళైనా ఏరుతుందా?
అవును సార్. అవును సార్. ఏ రాళ్ళైనా ఎడతారు సార్. పలకగా ఉన్న రాళ్ళు కూడా ఎడతారు సార్.
బెచ్చ మాదిరిగా పలసగా ఉన్నవి కూడా అట్లాంటివి ఏవైనా ఉన్నా కూడా తీసేసుకోవాలనుకుంటే తీసేసుకోవచ్చు.
బెచ్చ మాదిరి పలసగా ఉన్న రాళ్ళు కూడా ఎడతారు సార్. తీసేస్తారు సార్, తీసేసుకోవచ్చు
ఇట్లా ఉంటే ఏ పంట వేసుకోవడానికి పెద్దగా అనుకూలంగా ఉండదా? ఎందుకని ఇట్లా?
ఉన్నది సార్. ఇప్పుడు మీరు చూసాను సార్, అది ఆల్రెడీ కొర్ర వేసినారు. అది అక్కడొకటి అక్కడొకటి అక్కడ పోయింది సార్. అది ఇక పంట పండగుందని వాళ్ళు మమ్మల్ని పిలిచి మా అన్న చెప్తే మా తమ్ముడు తెచ్చాని వాళ్ళు చూసి మమ్మల్ని ఇక్కడ పిలిచి వచ్చాం సార్.
ఈ ఊర్లో మీకు బంధువులు ఉన్నారా?
మా బంధువులు, మా అన్న సార్.
వాళ్ళు చెప్తే వాళ్ళ ద్వారా సమాచారం తెలుసుకొని మీరు వచ్చి చేస్తున్నారు.
ఇక్కడ మా అన్ననే నడిపిస్తున్నాడు సార్. ఇక్కడ మా అన్న పేరు మీదే నడుస్తుంది, మా అన్ననే నడిపించుకుంటున్నాడు.
ఆహా, Okay okay. అది అయితే వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, రైతు మనకు ఎదురుగానే ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం, ఎలా చేయిస్తున్నారు, ఎట్లా ఉంది అనే విషయాన్ని వారి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన okay sir, thank you sir.
Thank you అండి. ఇది Mallikarjun Rao గారు చెప్తున్నది. 3-3.5 గంటల్లో ఎన్ని రాళ్ళున్నా కూడా ఒక ఎకరం శుభ్రం చేసుకోవడానికి వీలవుతుందని చెప్తున్నారు. ఈ భూమిలో ఈ రాళ్లను ఈ యంత్రం ద్వారా, Stone Picker ద్వారా ఏరించుకుంటున్న రైతు కూడా ఇక్కడే ఉన్నారు. వారితో కూడా మాట్లాడి వారి నుంచి కూడా మరింత అనుభవాన్ని, వారి ఎలా అనిపిస్తుంది, ఇంతకుముందు ఈ ఊర్లో వేరే వాళ్ళు కూడా 3 ఎకరాల్లో ఏరుకున్నారని చెప్తున్నారు, వారి ఎట్లా ఉన్నది అనేది కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు హనుమంతరావు గారు ఉన్నారు. వారిది ఈ ఓబులాపురం గ్రామమే, కొమరోలు మండలం, Prakasham జిల్లా, గిద్దలూరుకు సమీపంగా ఉంది. వాళ్ళ భూమిలోనే ఈ రాళ్ళని ఏరిస్తున్నారు. ఏ విధంగా ఉంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఎన్ని ఎకరాల భూమి ఉంది ఇక్కడ మీకు?
ఇది 6 ఎకరాల రాళ్ల పొలం ఉంది.
మొత్తం రాళ్ళేనా?
మొత్తం రాళ్ళే, ఇదే రాయే ఉంది.
ఇంత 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 రాళ్ళు ఉన్నాయి మొత్తము. ఏం పంట పండిస్తున్నారు ఇంతవరకు?
ఇదే ఇంతవరకు ఈ కొర్ర ఇలాంటివి వేసేది, ఏమి లేకపోతే నువ్వు అలాంటి టైంలో వర్షాధారంగా వేసుకోవాల్సిందే పంటలు.
అంటే వర్షాధారంగా వర్షాకాలంలో ఒకసారి దున్నుకొని వేసుకుంటారు.
వేరే బలమైన పంటలు వేయడానికి ఆస్కారం లేదు ఈ రాళ్ల పొలంలో.
ఎందుకని దున్నడానికి ఇబ్బంది అయ్యేదా ఏమని?
దున్నడానికి ఇబ్బంది. ఇప్పుడు రోటావేటర్ కొట్టాలంటే ఈ రాళ్లకు రాదు,
ఎవరు మనది రాదు, కొట్టిన బ్లేడ్లు పోయి మిషన్ అంతా పాడైపోతుంది.
కొట్టిన బ్లేడ్లు పోతే అది ఒక పెద్ద ప్రశ్న అయిపోయింది. అప్పుడు మాకు ఈ రాళ్ళ మిషన్ గురించి తెలిసింది. రాళ్ళ మిషన్ గురించి తెలిసిన తర్వాత Mallikarjun Rao కు ఫోన్ చేసి అతనితోటి వాళ్ళ అన్నగారితో మాట్లాడి పిలిపించాము ఇక్కడికి. పిలిపించి ఏదైనా పంట బాగా వేయాలి, ఖర్జూరపు చెట్లు పెట్టాలన్నట్టు ఆలోచనతోటి తీసుకొచ్చి పెట్టాము ఇక్కడికి. ఇది వరకు పూర్వపు రోజుల్లో రాళ్ళు ఏరి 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 మా తాతల కాలం నుంచి వాళ్ళు ఏరడము, మేము ఎత్తిపోయడం అదే జరిగింది. అక్కడ వాళ్ళం మేము ఇది ఫస్ట్ నుంచి కూడా ఏరుతున్నాము, ఏరి బయటికి పోయడం సరిపోయింది.
మీరు కూడా కొన్ని పోసుకున్నారా ఇంతకు పూర్వం?
కాకపోతే ఈ మిషన్ వచ్చిన తర్వాత మేము కొంచెం మాకు కొంచెం సంతోషకరంగానే ఉంది. బాగుంది.
అంటే మళ్ళీ అంటే గతంలో పైన వచ్చిన రాళ్ళు ఏరుకునే వల్ల ఏం చేసేవాళ్ళు మీరు?
పైన వచ్చిన రాళ్ళే ఇంకా ఇది ఇట్లున్నాయిగా ఈ రాళ్ళు ఈ కుప్పలు కుప్పలుగా ఏదో కూలీలను పెట్టుకోవడమో లేకపోతే సొంత మనుషులు ఏరుకోవడమో మేము ఒడ్డున పోసుకునేవాళ్ళం.
ఇవన్నీ కుప్పలు కుప్పలుగా తీసి చేసి ఒడ్డున పోసుకునేవాళ్ళు. అలా పోస్తుంటే మళ్ళీ వచ్చేవా?
మళ్ళీ వచ్చేవే. మళ్ళీ ఏదో గొర్రె వేస్తారు, గొర్రె కల్టివేటేషన్ చేసినప్పుడు మళ్ళీ బయటపడతాయి.
ఇప్పుడు ఇట్లా దీంతో పెట్టించుకుంటే మళ్ళీ రావా?
దీంతో పెట్టించుకుంటే మళ్ళీ రావట్లేదు.
ఈ మిషన్తో తీసిన తర్వాత
ఆల్రెడీ ఒక పక్క చేపించాం ఈరోజు ఉదయం.
మీదేనా? అది కూడా మీదేనా?
మాదే, అది కూడా మాదే. కానీ మళ్ళీ దాన్ని గొర్రు కల్టివేషన్ వేసాం.
ఏది ఈ విధంగా రాళ్ళు ఏరిన తర్వాత మళ్ళీ కల్టివేటర్ పెట్టి దున్ని చూశారు.
కల్టివేటర్ పెట్టి దున్నిచ్చి చూసాం. అటు పక్క ఉంది, కల్టివేటర్ పెట్టి దున్నిస్తే రాళ్ళు ఏం లేవు.
రాళ్ళు ఏమి రాళ్ళు?
మేమైతే సాటిస్ఫై, బాగుంది, మాకు సంతోషంగానే ఉంది. ఈ రాళ్ళు పోతే ఇంకా ఏదైనా మేము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రాళ్ళు లేకపోతే అన్ని విధాల ఇబ్బంది, ఏదో అది వాల్యూ లేని భూమిలాగా అయిపోతుంది కదా.
అదే అదే రాళ్ళుంటే ఏమి చేస్తాను లేదు, దున్నడానికైనా దీనికి అంత ఇబ్బంది కదా.
ఈ మిషన్ వచ్చిన తర్వాత మాకు కొద్దిగా బాగానే ఉంది.
దీన్ని ఎట్లా ఉందనేది చూసుకొని దీన్ని వాడుకుంటున్నారు. ఎంత తీసుకుంటున్నారు గంటకి?
దీని వీళ్ళు 2500 తీసుకుంటున్నారు.
ఎన్ని ఎకరాలు, ఎంత భూమి, ఎంత సమయంలో ఎకరం అవుతుంది?
2.5 గంట నుంచి 3.5 గంట వరకు పడుతుంది. అంటే అది రాళ్ళు ఇప్పుడు చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, టైం పడుతుంది.
అంటే రాళ్ళు ఎక్కువ ఉంటాయి.
వాళ్ళు ఏం లేదు, వాళ్ళు బాగానే చేస్తున్నారు. కాకపోతే మన పొలంలో ఎక్కువ రాళ్ళు వచ్చినప్పుడు, తక్కువ రాళ్ళు వచ్చినప్పుడు కొద్దిగా టైం తీసుకుంటుంది.
అదేలే, ఓసారి ఎక్కువ రాళ్ళు వస్తాయి, ఓసారి తక్కువ రాళ్ళు. ఆహా,
మనం ట్రాక్టర్ పెట్టుకొని ఆ తొట్టి పైకి లేపినప్పుడు వాళ్ళు ఆ ట్రాక్టర్ నుంచి బయటకు తోలించుకుంటున్నాం.
ఆ ట్రాక్టర్ తొట్టిలో పోస్తారు. ట్రాక్టర్ మనదేనా వాళ్ళే తెస్తారు?
ట్రాక్టర్ మా సొంతంగా పెట్టుకున్నామండి.
మీ సొంతంగా ట్రాక్టర్ పెట్టుకోరు.
మేము సొంతంగా కిరాయి ట్రాక్టర్లు తీసుకొచ్చి పెట్టాము, 2 ట్రాక్టర్లు.
ఇది నడుస్తున్నంతసేపు 2 ట్రాక్టర్లు పనిచేస్తాను.
ఇది నడుస్తున్నంతసేపు 2 ట్రాక్టర్లు ఉండాలి.
ట్రాక్టర్లో పోస్తే ట్రాక్టర్ తీసుకెళ్ళి బయట పోస్తుంది. ఇది ఆపితే మళ్ళీ దీని ఖర్చు ఎక్కువ కదా.
ట్రాక్టర్ తీసుకెళ్ళి బయటకు వస్తారు. ఇది ఆపితే మళ్ళీ వెనక్కి పోవడం, ముందుకు రావడం, ఇది టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. ఈ టైం ఎక్కువ తీసుకోవడం వల్ల మనకే నష్టం జరుగుద్ది.
అవునవును, నష్టం జరుగుతుంది. ఎందుకంటే దీనికి 2500 అంటున్నారు, ట్రాక్టర్కి అయితే తక్కువ.
ఇది వెనక్కి పోయి వచ్చేలోపు ఒక ట్రాక్టర్ అనేది ఉంటే మనకు కొంచెం బాగానే ఉంటుంది, టైం కలిసి వచ్చింది.
అవును
ఇదే వెనక్కి పోవాలి, ముందుకు రావాలంటే టైం పోద్ది.
అవునవును, అందుకని అట్లా ట్రాక్టర్లు 2 ట్రాక్టర్లు రెంట్ కిరాయి పెట్టుకొని ఇట్లా చేయించుకుంటున్నారు.
దానికి అట్లా చేయించాము.
ట్రాక్టర్కి ఎంత అవుతుంది కిరాయి ఒక ట్రాక్టర్కి?
ట్రాక్టర్కు అంటే లోకల్ ట్రాక్టర్లు అండి, 250 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు ఒక ట్రిప్పుకి.
రోజుకు గంటల లెక్కనా వాళ్ళు ట్రిప్కి?
ఒక ట్రిప్పుకి మామూలుగా 250 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. లేదు 150 అని మేము అడిగాము. సరే అటు ఇటు ఒక 50 అటు ఇటు ఉంటుంది. ఇప్పుడు ఒక చోట ఉంటుంది డీజిల్ ఆయిల్ వాళ్ళు చెప్పే ఒక క్వశ్చన్ ఏంటంటే ఆయిల్ రేట్లు పెరిగాయండి, మేమేం చేస్తాం, ఆయిల్ రేట్లు ఉన్నాయి కదా అన్నట్టు వాళ్ళు మాట్లాడతారు.
అంటే నేను అనేది ఏమంటే మొత్తం ఎంత వస్తుంది ఖర్చు అని. ఇప్పుడు ఇది 3 గంటలు దీంతో నడిపించినాం అనుకోండి, ఒక 7,500 దీనికి ఖర్చు అవుతుంది. ట్రాక్టర్కి ఎంత ఖర్చు అవ్వచ్చు సుమారుగా?
ట్రాక్టర్కు ఇది ఒక 20 మీటర్లు పోతే ఒక ట్రాక్టర్ అయింది.
20 మీటర్లు నడిస్తేనే ఒక ట్రాక్టర్ నింపేస్తుంది రాళ్ళు.
ఒక 50 మీటర్లకు ట్రాక్టర్కు ఫుల్ అయింది. ఆ ట్రాక్టర్కి ఫుల్ అయితే అటు ఆ చొప్పున లెక్కేసుకుంటే మనకు గంటకు వచ్చేసి ఒక 6 ట్రిప్పులు 7 ట్రిప్పులు పడతాయి ట్రాక్టర్కు.
6-7 ట్రిప్పులు పడతాయి.
6 ట్రిప్పులు రాళ్ళు అంటే రాళ్ళు ఉంటాయి కదా మనకు, రాళ్ళు ఎక్కువ ఉన్నాయి.
ఇది గంటకి. అవును
ఇప్పుడు రాళ్ళు ఆల్రెడీ మాది రాళ్ళ పొలమే, రాళ్ళు ఎక్కువ ఉన్నాయి.
అవును.
ఈ రాళ్ళు పట్టేసరికి టైం పట్టుద్ది. రాళ్ళు అదే దాంట్లో చేయించాం, అవి రాళ్ళు తక్కువ ఉన్నాయి. రాళ్ళు తక్కువ ఉన్నాయి, మనకు టైం కవర్ అయింది.
అదేలేండి, దీనికి 7,500 వరకు అవుతుంది. ట్రాక్టర్ 6 సార్లు పోయినా కూడా 200 రూపాయలు వేసుకున్నా దానికి ఒక 1,200 రూపాయల వరకు అవుతుంది. అంటే ఒక 9-10 వేల రూపాయలు అయితే ఒక ఎకరం పొలం రాళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకోవచ్చు.
1200 రూపాయల వరకు నీట్గా వచ్చేస్తుంది, శుభ్రం చేసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి దున్నితేనైతే రాలేదంటున్నారు, ఇంకా 2-3 సంవత్సరాలు దున్నితే కానీ మళ్ళీ ఇంకేమైనా?
మళ్ళీ ఏదైనా లోపల ఉన్న ఏదైనా మనం తిరిగి వేసినప్పుడు పొలం అంతా తిరిగేస్తాం సంవత్సరానికి ఒకసారి. ఆ తిరిగేసినప్పుడు ఏమైనా బయటపడితే పడచ్చు. ఆ బయటపడిన దానికి వాళ్ళు ఏం రెస్పాన్సిబిలిటీ కాదు.
అవునులే, మన భూమిలో ఉన్నవే కదా, వాళ్ళైతే చేస్తున్నారు.
మన భూమిలో ఉన్న రాళ్ళే కాబట్టి వాళ్ళనేం మనమేం అడగడానికి లేదు.
అవునవును.
అట్లా ఉంటుంది.
అంటే మీరు చేసుకున్నప్పుడు చాలా కష్టం ఉండేదా మీరు?
కష్టం ఉండే సార్ ఇది. ఇప్పుడు ఏడ చేరుతాం, ఇప్పుడు ఒక 100 మంది కావాలి.
అవును, చాలా మంది మనుషులు పడతారు.
ఏదో ఒక డబ్బులు ఉన్నప్పుడు 10 మందినో 20 మందినో 25 మందినో పెట్టి మనం వేరే తీసుకోవాలంటే ఏదో ఇట్లే ఉంటుంది.
అవును.
ఇది దాదాపు ఒక 10 సార్లు ఏరిచ్చాం దీంట్లో, అయినా రాళ్ళు అలాగే నిలబడి ఉన్నాయన్నీ అలాగే ఉన్నాయి. ఈ మిషన్ వచ్చిన తర్వాత మనం చూస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు మీరు ఇంతకుముందు రాళ్ళు ఏరినప్పుడు ఇంత తేటగా అయ్యేదా? అప్పుడు ఇంత శుభ్రంగా వచ్చేది?
అట్లా ఎట్లయితే సార్, అట్లా కాదు.
ఇంత కాదు కదా, పెద్ద పెద్ద రాళ్ళు ఏదో తీసి పక్కకి వేసుకునేవారు.
పెద్ద పెద్ద రాళ్ళు ఇప్పుడు చేతికి అందినాయే. ఇప్పుడు కూలీడు వస్తాడు, వానికి అందిన వరకు చేస్తాడు.
అవునులే, అన్ని తీయమంటే వాళ్ళు కూడా ఏం చేతులతో తీయలేరుగా.
మనమైనా అంతే. మామూలుగా జనరల్గా ఏంటంటే ఈ రాళ్ళని పెద్ద రాళ్ళు పోవు, వాళ్ళు ఏదో ఏరుతారు.
అవును.
ఒక ట్రాక్టర్ అయ్యేసరికి మధ్యాహ్నం అయింది, మనకు సంవత్సరాలు పట్టుద్ది.
అవును. ఇప్పుడు దీంతో పెదరాళ్ళు పోతున్నాయా?
ఇదేంటంటే ఆ పెద్ద రాళ్ళు పోతున్నాయండి.
ఎంత లావు వరకు ఉన్నారా?
10 కేజీల రాయి, 15 కేజీల రాయి కూడా పోతుంది.
మ్యాక్సిమం అన్ని రాళ్ళు వెళ్ళిపోతున్నాయి మీ దాంట్లో?
మ్యాక్సిమం అన్ని రాళ్ళు వచ్చేస్తున్నాయి.
అదే దీంట్లో 2 సంవత్సరాలు పంట పండిస్తే కానీ ఇంకా ఎలా ఉంటుంది అనేది మీకు పూర్తి అనుభవంలోకి వస్తుంది అప్పుడు.
ఇంకా బాగుంటుందండి, బాగుంటుంది.
ఇంత మీ తేటగా అయిందిగా చూస్తుంటేనైతే కనబడుతుంది.
తేటగా అయింది కాబట్టి ఇప్పుడు మనకు దీర్ఘకాలికంగా ఏదైనా పంటలు వేసుకోవాలన్నా కూడా మనకు ఇబ్బంది ఉండదు అనేది ఉండదు.
అదే అదే చూస్తుంటేనే కనబడుతుంది.
కనబడు.
Okay, thank you. ఇది రైతు హనుమంతరావు గారు చెప్తా ఉన్నది. వాళ్ళు ఇప్పటికే 3 ఎకరాల్లో ఈ రాళ్ళు ఏరేసాము పూర్తిగా ఈ Stone Picker యంత్రంతో అని చెప్తున్నారు. ఇంకా 3 ఎకరాల్లో ఇప్పుడు ఏరిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం అయింది, ఇప్పటికే 7 కావస్తుంది, లైటింగ్ కూడా ఫెయిల్ అవుతుంది. అయినా కూడా ఈ దారిలో వెళ్తున్నాము. కర్నూలు జిల్లా నుంచి, కడప జిల్లా నుంచి ఇట్లా దారిలో వెళ్తూ ఉంటే Prakasham జిల్లాలో ఇలా ఉన్నారని తెలిసి ఇక్కడికి వచ్చాము. చీకటి అవుతున్నా సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. అయితే ఇప్పటికే వర్షం పడి వీళ్ళు పని ఆపేశారు. ఆపేసిన దాంట్లో కూడా మేము వస్తున్నామంటే మళ్ళీ మన కోసం ఈ యంత్రాన్ని తీసుకొచ్చి పదునున్న భూమిలోనే దీన్ని నడిపి మరీ చూపించారు. అందుకని కొంత మట్టి వచ్చింది. దాంతో పాటుగా ఇక్కడ ట్రాక్టర్ కూడా అందుబాటులో లేదు ప్రస్తుతానికి, కేవలం ఈ మెషిన్ మాత్రమే ఉంది. అందుకే దీన్నే తీసుకెళ్లి వెనకాల కట్టకు కుప్పలుగా పోస్తున్నారు ఒడ్డున. కాబట్టి ఆ కుప్పలు కూడా దీంతోనే పోస్తారు. సాధారణంగా అయితే ఇది నడుస్తున్నంతసేపు ట్రాక్టర్ వెనకాల 2 ట్రాక్టర్లు ఉండాలి అనేది ఇప్పుడు హనుమంతరావు గారు చెప్పారు కదా. ఎందుకంటే ఒక ట్రాక్టర్ నిండగానే ఇంకొక ట్రాక్టర్ అటు వెళ్ళిపోతుంది, ఇంకొక ట్రాక్టర్ ఇక్కడ అందుబాటులో ఉంటుంది. లేదంటే దీన్ని ప్రతిసారి ఈ స్టోన్ ప్రికర్ని మనం వెనక్కి తీసుకెళ్లాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి అలా కాకుండా 2 ట్రాక్టర్లు ఎక్స్ట్రాగా కిరాయికి పెట్టుకోవాలి. దీనికి గంటకు 2500 చొప్పున ఇవ్వాలి. ఈ విధంగా 3-3.5 గంటలు పనిచేస్తే ఒక ఎకరం పొలంలో ఉన్న రాళ్ళు ఏరుకోవడానికి అవకాశం ఉంది అని చెప్తున్నారు. హనుమంతరావు గారు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఈ రాళ్ళన్నీ మా పూర్వకాలం నుంచి మా నాన్న ఎప్పటి నుంచో పూర్వం నుంచి చూస్తున్నాము చెప్తున్నారు. గతంలో ఈ రాళ్ళన్నీ ఏరుకోవడం కోసం మనుషులతో కొన్నిసార్లు ఇంటి మనుషులను కొన్నిసార్లు చాలా కష్టపడాల్సి వచ్చేది. చిన్న చిన్న రాళ్ళు వదిలేసి పెద్ద పెద్ద రాళ్ళు, చేతికి రాళ్ళు మాత్రం తీసి ఒడ్డున వేసేవాళ్ళు. ఎప్పటికీ శుభ్రం కాకపోయేది.
మళ్ళీ మరుసటి ఏడాదికి అదే విధంగా ఉన్నట్టుగా ఉండేది. కాబట్టి ఈ మిషన్ వచ్చిందని తెలిసి వెంటనే మేము తెలిసిన వాళ్ళ ద్వారా దీన్ని పిలిపించుకున్నాము. మాకైతే ఇంత శుభ్రంగా అయితే గతంలో జరగలేదు, ఇప్పుడైతే చాలా శుభ్రంగా జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు పదును ఉంది, మట్టి పదునుంది కాబట్టి కొంత ఇట్లా నా చేతిలో కూడా అంటుతోంది పూర్తిగా మట్టి, చాలా పదునుంది, ఇట్లా ముద్దలుగా అవుతుంది. అయితే ఈ పదును ఉంది కాబట్టి కొంత మట్టి రాళ్ళలో వస్తుంది. పదును కూడా లేకుండా డ్రైగా ఉన్నప్పుడైతే మట్టి కూడా రాదు, కేవలం రాళ్ళు మాత్రమే వస్తాయి. ఈ రాళ్ళన్నీ కూడా చాలా శుభ్రంగా వెళ్తున్నాయి. ఇంత అయితే గతంలో మేము చూడలేదు. ఇప్పుడు దీంట్లో ఏదైనా మంచి పంటలు వేసుకోవాలని ఆలోచిస్తున్నాం. గతంలో కేవలం కొర్రలు ఇలాంటివి చల్లుకునే వాళ్ళము వర్షాధారంగా. ఇప్పుడు మాత్రం ఏదైనా వాణిజ్య పంటలు లాంటివి వేసుకుని సాగు చేయాలన్న ఆలోచనలో ఉన్నామనేది హనుమంతరావు గారు చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఇట్లాంటి రాళ్ల భూమి ఉంటే ఈ యంత్రాన్ని వాడుకొని వాళ్ళు కూడా ఆ రాళ్లను కొంతవరకు తీపించుకొని మంచి పంటలు పండించుకోవడానికి మాత్రం దీని ద్వారా అవకాశం ఉందని తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.